B news ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాపాయం నుండి రక్షణ పొంది సురక్షితంగా గమ్యస్థానాలు చేరుకోవాలి. జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పిలుపునిచ్చారు. రహదారి భద్రత మాసోత్సవాల్లో భాగంగా విజయనగరం ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనదారులకు హెల్మెట్ ధారణ పట్ల అవగాహన కల్పించేందుకు హెల్మెట్ అవగాహన ర్యాలీ విజయనగరం పట్టణం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి కోట జంక్షన్, మూడు లాంతర్లు, గంట స్తంభం, K P temple, Chennai shopping mall, railway station road మీదుగా తిరిగి ఆర్టీసీ కాంప్లెక్స్ చేరేంత వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ముఖ్య అతిథిగా హాజరై హెల్మెట్ అవగాహన ర్యాలీని ప్రారంభించారు.
సో ఈరోజు ఈ రోడ్ సేఫ్టీ మంత్ భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ సేఫ్టీ మంత్ అనేది సెలబ్రేట్ చేయడం జరుగుతూ ఉంది. రోడ్ యాక్సిడెంట్స్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. దాంట్లో కూడా మెజారిటీ టూ వీలర్స్ మీద ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు హెల్మెట్ వాడకుండా వెళ్తున్నారు. కాబట్టి ఏమైనా యాక్సిడెంట్ జరిగితే వాళ్ళు పడిపోయి వాళ్ళకి హెడ్ ఇంజరీ అవ్వడం వల్ల చాలామంది చనిపోతున్నారు. మన దగ్గర కూడా, మన జిల్లాలో కూడా around fifty percent of the deaths ఈ టూ వీలర్స్ వాళ్ళు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి fifty percent of the deaths దానికో దానివల్ల జరుగుతున్నాయి. దానివల్ల దానికోసమే ఈరోజు ఈ విజయనగరం టౌన్లో హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ ఒకటి పెట్టడం జరుగుతూ ఉంది. సో అందరూ కూడా టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వాడుకోవాలి. హెల్మెట్ వాడుకుంటే ఏమైనా యాక్సిడెంట్ జరిగితే, ఏమైనా పడిపోతే కూడా హెడ్ ఇంజరీ కాకుండా ఉంటుంది. హెడ్ ఇంజరీయే major cause of death in road accidents. So మనం అందరూ హెల్మెట్ వాడుకుంటే చాలామంది ప్రాణాలు మనం కాపాడగలుగుతామని ఉద్దేశంతో ఈరోజు ఈ హెల్మెట్ అవేర్నెస్ ర్యాలీ పెట్టడం జరుగుతుంది.
సో ఈ ర్యాలీ వల్ల మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా ఇది చూసి అందరూ హెల్మెట్ వాడుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.
ఓకేమ్మా.
Please support B News channel. నేను మీ సుధా. ప్రతిరోజు అన్ని న్యూస్ తెలుసుకోవాలంటే బీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక న్యూస్ అంటే ఇది మాత్రమే చెప్తారని కాదు, అన్ని విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. Thank you అండి.